Welcome to J6 TV News. ఇక మరిన్ని వివరాల్లోకి వెళ్తే, ముప్కాల్ మండల కేంద్రంలో గ్యాంగ్ ఆఫ్ గోపాల్పేట్ అనే చిత్రం షూటింగ్ ముహూర్తం షాట్ ను టీఎస్యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్ క్లాప్ కొట్టి ప్రారంభించారు. ముప్కాల్ పడి లేచిన మర్రిచెట్టు దేవస్థానం వద్ద రీల్ రియల్ మూవీ క్రియేషన్స్ చిత్ర నిర్మాణ సంస్థ అధినేతలు శ్రీ ఫణీంద్ర నిర్మాణ సారథ్యంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ చిత్రానికి ప్రముఖ తెలంగాణ గేయ రచయిత కోదారి శ్రీనివాస్ సంగీత దర్శకత్వం వహిస్తున్నారని చిత్ర దర్శకులు మధు మల్లం వైవి తెలిపారు. నూతన నటీనటులతో గ్రామీణ నేపథ్యంలో యువతకు స్ఫూర్తిగా నిలిచే కథతో కూడిన సన్నివేశాలు ఉంటాయని దర్శకులు తెలిపారు. అనంతరం హీరోయిన్ స్వాతిపై ముహూర్తం చిత్రీకరించారు. బాల్కొండ, ముప్కాల్ తదితర గ్రామీణ ప్రాంతాల్లో చిత్రం షూటింగ్ జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో associate director Sangeer Panduranga, books distributors అధినేతలు రామరాజు ఉమేష్, స్టూడియో శ్రీను, దశరథ్, ఆనంద్ గౌడ్, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
నమః వరుణదేవతభ్యో నమో నమః. గంధమలేపియామః సమరవరుణదేవతభ్యో నమో నమః. పుష్పం సమరవ పూలు కొన్ని పూజ చేయాలి. ఓం శ్రీ కలశదేవతభ్యో నమో నమః. చేతి పెట్టండి మీద. ఓం గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధో కావేరి జలస్మిన్ సన్నిధో కురు. ఓం శ్రీ కలశదేవతభ్యో నమో నమః. నమస్కార నమస్కారం చేసుకోండి. హర ఓం. దైవం సంప్రోక్ష పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష మమ ఆత్మాని సంప్రోక్ష. ఓం పవిత్రో పవిత్రో సర్వవస్తోగతోపి యస్మరేత్ పుండరీకాక్ష సబహ్యాభ్యంతరశుచ పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఓం శ్రీ కలశదేవతభ్యో నమో నమః. నమస్కార నమస్కారం చేసుకుని సర్వమాంగళ్య మాంగళ్యే శుభే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. గణపతి ధ్యానమః. మనసులా గణపతి నమాజ్ అనుకుంటే ధ్యానం చేసుకోండి. గణపతి ధ్యానమః. ఓం గణానాం త్వా గణపతి గో హవామహే కవిం కవీనాముపశ్రవస్తః జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నో తివిసదసాదనమః. ప్రణో దేవి సరస్వదేవాచరభిర్వాజినేవతే ధీనామవిత్రవతో. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయాత ధ్యానం సమర్పయామి. అక్షతరే నమస్కారం చేసుకుని ఫోటో మీద శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ధ్యాయాత ధ్యానం సమర్పయామి. ఎవరైనా ఒక్కరు ఆ పూలతోటి నీళ్ళు ఇలా ఇలా వాటర్ చల్లండి. ఎవరైనా ఒక్కరు చేయండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతశ్రహాం చంద్రాం లక్ష్మీం జాతవేదో ఆవహ. ఓం గణానాం నమః నమః. వ్రాతపదే నమో గణపతే నమో ప్రమదపదే నమస్తే అస్తు లంబోదరాయ గదందాయ విఘ్నవినాశనే శుభసుదాయ శ్రీవరదమూర్తయే నమో నమః. గంధద్వారాం ద్రహాదర్శామ నిత్యపుష్టాం కరీషిణే నమః.